నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి అధికారం తెచ్చేటటువంటి ఫార్ములా ఏంటి? ఓదార్పు యాత్ర చేయటం, విగ్రహాలు ఆవిష్కరించటం, పరామర్శలు చేయటం, తండ్రి చనిపోయిన తరువాత అందుకు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను పరామర్శించటం, వారికి కొన్ని హామీలు ఇవ్వటం, అలాగా దానిపైన ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్నటువంటి ఆయన. అయితే ఇప్పుడు దానికంటే ఉద్రిక్తతంగా చేస్తున్నటువంటి పోరాటంగా వెళ్తున్నటువంటి ఆలోచనతో ఉన్నారు ఆయన. అయితే ఇప్పుడు దానిలో భాగంగా పొగాకు రైతుల్ని పరామర్శించటం, వాళ్ళ సమస్యలు వినటం, వాళ్ళపైన ప్రభుత్వం పైన పోరాటం చేయటం, ఇట్లాగే మిర్చి రైతుల సమస్యలు వినటం, ఇట్లాగా మరలా సూపర్ 6 అమలు పైన ప్రభుత్వాన్ని నిలదీయటం, ఇస్తామన్నటువంటి హామీలు గాలి కుదిలేశారని ప్రజల పక్షాన పోరాటం చేయటం, ఇప్పుడు ఏకంగా జిల్లాల పర్యటన, పాదయాత్రలు చేస్తామని చెప్పటం, ఇట్లాగా ఆ పోరాట తాలూకా దీన్ని కొంతలోనే ఇంకా ఎన్నో సంవత్సరాలు గడుస్తోంది, ఇంకా ఘోరమైనటువంటి ఓటమి చెందాడు అనేటప్పుడుగా కాకుండా వేగంగానే రియలైజ్ అయ్యి ఈ పోరాటాన్ని ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక బలమైన అటాక్ రావటం వలన వైసీపీ నుంచి టీడీపీ కూడా దానికి సరైనటువంటి ఆన్సర్ ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే దానిలో భాగంగా ఆన్సరు ఏ విధంగా పొగాకు రైతులపైననో లేదా మిర్చి రైతులపైననో లేదా ఇస్తే అది బాగుండేది, అట్లా కాకుండా సింగయ్య విషయంలో జగన్మోహన్ రెడ్డి భూతం అని చెప్పడం ద్వారానో ఈ మార్గాల ద్వారా టీడీపీ అటాక్ చేయడం, ఆన్సర్ ఇవ్వటం జరుగుతున్నటువంటిది. ఈ విధంగా డైవర్ట్ చేస్తుంది అనేటటువంటి ఇక్కడ టీడీపీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలపైన చర్చ రాకుండా జగన్ని ఫోకస్ చేస్తూ డైవర్షన్ చేస్తుంది అన్నటువంటి విధంగా భూతంగా చూపిస్తుంది. లాస్ట్ 15 రోజుల్లో కూడా పేపర్లో కానీ ఇట్లాంటి డిబేట్లు కానీ చూస్తే సింగయ్య అంశం మొట్టమొదటిగా కనిపిస్తున్నటువంటిది, నేరస్తులకు అధికారం అనేటువంటిది రెండోది, అది వివేక హత్య అనేది, ఇలాంటి అంశాలు చుట్టూ భూతం ఇలా అని ఒక 3 అంశాలు ఇలాగ 3-4 అంశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రమాదకారి, విధ్వంసకారి, వ్యతిరేక ప్రచారం చేసేటటువంటిది. కాబట్టి మళ్ళీ ఇట్లాంటి ప్రమాదకారి అయినటువంటి వ్యక్తి అధికారంలోనికి వస్తే అన్నటువంటి విషయాలు, ఇలాంటి అంశాలు తెరపైకి తీసుకొస్తున్నటువంటిది టీడీపీ. మరి చంద్రబాబు ఫెయిల్యూర్ అయ్యాడు, ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది, ఇప్పుడే ఏమైనా ప్రజలకు అవకాశం ఇస్తే చంద్రబాబును ఘోరంగా ఓడించేస్తారు అన్నటువంటిది ఈ నేరేటివ్, వ్యతిరేకత ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్పేది. మరి అయితే ఈ రాజకీయ పరిణామాలు ఎలా ఉండాలి? ప్రజల జీవితాలు, ప్రజల సమస్యలు పక్కకు పోయి రెండు కులాలు, ఇద్దరు వ్యక్తులు, రెండు పార్టీలు, నాయకులు, కులాల మధ్య సంఘర్షణగా మారిపోయింది. మరి ఇంత జరుగుతున్నటువంటి ఇంత వ్యవహారం ఇంత ఇట్లాగా జరుగుతున్నా కానీ జనసేన, బీజేపీ కూడా ఎక్కడా కూడా ఇందులో ఇన్వాల్వ్ కాలేదు, మౌనంగా ఉండి వస్తున్నటువంటిది. మరి ఇక్కడ జనసేనకు వైసీపీతో వైరం లేదా, ఘర్షణ లేదా అని అంటే ఉంది. జగన్ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్నటువంటి పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారంగా మూడు పార్టీలను ఐక్యతగా చేసి కూటమిగా ఏర్పాటు చేసి జగన్ ఓటమికి పవన్ కళ్యాణ్ ఒకంత ప్రధాన కారణమని చెప్పవచ్చు. అయితే ఈ పర్సనల్ ఇక్కడ ఇదేంటి, ఇద్దరు వ్యక్తుల మధ్య పర్సనలైజ్డ్గా ఫైట్ మారిపోయేటటువంటి అవకాశం అని. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా దీనిలో ఇన్వాల్వ్ కాలేదు, రాలేదు. ఇందులో మధ్యకి కూటమి సమీకరణాలు ఎక్కడ కనబడలేదు. అంటే ఇక్కడ టీడీపీ, వైసీపీ, జగన్, చంద్రబాబు అన్నట్టుగానే వ్యవహారం ఉంది. కాబట్టి ఆ రెండు ఇక్కడ బీజేపీ, జనసేన అక్కడ ఇన్వాల్వ్ కాలేదు. కాకపోతే జగన్ పోతే టీడీపీ కార్యకర్తలు ప్రజల్లోనికి వెళ్తే వాళ్ళు అటాక్ వాళ్ళు <coughs> ఏమైనా తప్పుడు ప్రచారం చేయటం, అట్లాగా వాళ్ళ అభిమానులు తప్పుడు ప్రచారం చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ ఆ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బీజేపీ జెండా కూటమి ఎజెండా అని. అంటే మీనింగ్ ఏంటి, కూటమి ఎజెండా ఒక్కదాంతో మేము వెళ్ళము, మా సొంత ఎజెండా కూడా ఉంటుంది అని బీజేపీ స్పష్టంగా చెప్తుంది. అందువల్ల దీన్ని బీజేపీ, జనసేన అది ఇన్వాల్వ్ ఇందులో కాలేదు. పర్సనలైజ్డ్గా ఉన్న వాటిలో మనకు ఎందుకు అవసరం ఏంటి, మన ఎజెండా మనది, మన స్ట్రాటజీ మనది అన్నట్లుగా అక్కడ టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లు ఉంటుంది కదా, జగన్ వర్సెస్ చంద్రబాబు మధ్య వ్యక్తిగతంగా పర్సనలైజ్డ్గా వెళ్తున్నటువంటి దానికి జనసేన బీజేపీకి ఏం సంబంధం అని చాలామంది కూడా అనుకుంటారు కూడా ప్రజలు. కాబట్టి అవి దూరంగా ఉంటూ వస్తున్నాయి. అయితే వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ పైన అటాక్ చేయలేదు. అటు నుంచి ఏమైనా వస్తే కదా ఇటు నుంచి అటాక్ చేస్తారు, వీళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు, అలాగా వాళ్ళు ఉన్నారు. అయితే ఉమ్మడి ఆంధ్రాలో అయితే టీఆర్ఎస్, అక్కడ తెలంగాణ టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు ఇట్లా రకరకాల పార్టీలు ఉండేవి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంగా ఉండేటప్పుడు ఒక పార్టీ కాకపోతే ఇంకో పార్టీ, ఇంకో పార్టీ కాకపోతే ఇంకో పార్టీ అనేటటువంటి విధంగా ఉండేది. ఇప్పుడు ఏపీలో చూస్తే కాంగ్రెస్ కనుమరుగైపోయింది. ఇంకేముంది, Jaganmohan Reddy versus Chandrababu, TDP versus YCP. కాబట్టి చంద్రబాబు మీద జగన్ వర్గం మంటుంటే, అలాగే జగన్ పైన చంద్రబాబు టీడీపీ వర్గం కార్యకర్తలు ఇట్లాంటి మంట ఉండేటటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇప్పుడు ఈ రెండు పార్టీలే కాబట్టి పర్సనలైజ్డ్గా వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ మంటకు కారణం ఫలానా విషయం పైన అనేటటువంటి కాకుండా ప్రజల పక్షానో లేకపోతే ప్రజలకు మంచి కోసం ప్రజలకు ఇస్తామన్న సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ పోతే దాన్ని డైవర్ట్ చేసేటటువంటి విధంగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి, ఇట్లాగా పర్సనలైజ్డ్గా వెళ్ళేటటువంటి రాజకీయం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వ్యక్తి ఆరాధన అయిపోతున్నటువంటిది. నమస్తే అండి.